శివ లక్ష రూపాయలు తీశాడు అంటూ శివాని అలాగే మీనా కుటుంబాన్ని పిలిచి ఘోరంగా అవమానిస్తూ ఉంటారు. శివ నేను తీయలేదు, ఆ రోజు అందరూ ఉన్నారు కదా, నా బట్టలు ఒకటే విప్పలేదు, ఆల్మోస్ట్ నా జోబులన్నీ కూడా వెతికారు, ఎందుకు ఇలాంటి నిందలు వేస్తున్నారు నేడుస్తూ ఉంటే బాలు నువ్వేంట్రా ఏడ్చేది, తప్పు చేయని వాళ్ళు ఎప్పుడు ఏడవకూడదు, గట్టిగా నిలదీయాలని అయితే చెప్తూ ఉంటే మనోజ్కి మాత్రం కంగారు పెరిగిపోతూ ఉంటుంది. ఇక రోహిణి ఉండి సరే అయ్యింది ఏదో అయిపోయింది, డబ్బులు ఇచ్చేసేమను, కేసులు ఇవన్నీ ఎందుకు అంటే మీనాకి కోపం వస్తుంది. ఏంటి నువ్వు మాట్లాడేది, నా నోరుని కదపుకు రోహిణి, నేను మొదలే మంచిదాన్ని కాదు, నాలో ఉన్న పాత మీనాని బయటకు తీసుకొస్తే నువ్వు తట్టుకోలేవు అంటూ రోహిణికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అదే సమయంలో మనోజ్ హనీమూన్ కోసం టికెట్స్ బుక్ చేశాడు కదా, అతడు వచ్చి టికెట్స్ ఇవ్వగోండి సార్ రావడానికి పోవడానికి అన్నట్టు మనోజ్ ఇచ్చిన కోర్టు కాగితంలోనే తెచ్చిస్తాడు. అది చూడగానే బాలు కనిపెట్టేసి, నాన్న ఇది లక్ష రూపాయలు తీసుకొచ్చింది ఈ కోర్టు కాగితంలోనే కదా అంటూ ఇంట్లో అందరి ముందు నిజాన్ని బయట పెడతాడు. ప్రభావతికి అయితే తల తీసేసినట్టు అవుతుంది. అందరి ముందు ఏ ఇంట్లో అయితే శివాని ఘోరంగా అవమానించాడో దొంగ అని, ఇప్పుడు అదే పొజిషన్లో మనోజ్ దొంగలాగా నిలబడ్డాడు. ఇక మీనా ఏమో కేసు పెడతామన్నావు కదా రోహిణి, ఇప్పుడు పెడదామా కేసు, మాది దొంగ ఫ్యామిలీ అన్నావు కదా, ఇప్పుడు నీ మొగుడేంటి దొంగ కాదా అంటూ రోహిణికి రివర్స్లో సూపర్ పంచ్ ఇచ్చింది మీనా. కానీ బాలు మాత్రం ఊరుకోడు, కేసు పెట్టాల్సిందే అని చెప్.